వారణాసిలో పంతొమ్మిదేళ్ల యువతిపై gang Rape జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం ఇరవై మూడు మంది అబ్బాయిలు ఆ యువతికి నరకం చూపించారు. వారణాసిలోని లాల్పూర్కి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళింది. అలా బయటికి వెళ్ళిన యువతి మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. దాదాపు వారం రోజులయ్యింది, అయినా రాలేదు. ఏప్రిల్ నాలుగవ తేదీన యువతిని గుర్తించిన పోలీసులు రెండు రోజుల తర్వాత ఆమెపై gang Rape జరిగిందని ఫిర్యాదును అందుకున్నారు. అసలు ఈ ఫిర్యాదు చేసింది ఎవరు? ఈ ఫిర్యాదు చేసింది ఎవరో నేను లాస్ట్లో మీకు చెప్తాను. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసిన పోలీసులు ఆమెను విచారించి అసలు నిజం తెలుసుకున్నారు. మొత్తం ఇరవై మూడు మంది రాక్షసులు ఆమెపై గ్యాంగ్ రేప్కు పాల్పడ్డారని బాధితురాలు చెప్పింది. ఇంటి నుండి బయటికి వచ్చిన తర్వాత ఆమెను పరిచయం ఉన్న రాజ్ విశ్వకర్మ అనే యువకుడు కలిశాడు. ఒంటరిగా వెళ్తుంది కదా, ఆమెకి మాయమాటలు చెప్పి లంకలోని తన కేఫ్కు తీసుకెళ్లాడు. తనకి మత్తుమందు ఇచ్చి తన ఫ్రెండ్స్తో కలిసి రేప్ చేశాడు. ఆ తర్వాత సమీర్ అనే వ్యక్తి ఆ అమ్మాయిని తీసుకెళ్లాడు. ఆమెని తన ఫ్రెండ్స్తో కలిసి బైక్ ఎక్కించుకొని జాతీయ రహదారిపై తీసుకెళ్లాడు. అక్కడ అత్యాచారం చేసి ఆ ప్రదేశంలో వదిలి వెళ్ళిపోయాడు. డ్రగ్స్ మత్తులో ఉన్న ఆమెకి ఏం జరుగుతుందో తెలియక, నడవలేక నిస్సహాయ స్థితిలో అలా పడిపోయి ఉండిపోయింది. అక్కడ పడిపోయి ఉన్న ఈ అమ్మాయిని ఆయుష్ అనే ఒకడు గమనించాడు. మార్చి ముప్పై ఒకటో తేదీన ఐదుగురు స్నేహితులతో కలిసి మళ్ళీ మత్తుమందు ఇచ్చి ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేశారు. ఏప్రిల్ ఒకటో తేదీన తన ఫ్రెండ్తో కలిసి సాజిద్ అనేవాడు హోటల్కి తీసుకెళ్లాడు. అక్కడ ఇద్దరు ముగ్గురుతో కలిసి అత్యాచారం చేశాడు. అక్కడి నుండి బయటికి వెళ్ళిన యువతిని ఇమ్రాన్ అనే యువకుడు కలిశాడు. వాడు హోటల్కి తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చి అత్యాచారం చేశాడు. ఇది ఇంతటితో ఆగలేదు. రెండవ తారీఖు రాజ్ ఖాన్ అనే నిందితుడు ఉకుల్గంజ్లో ఓ ఇంటికి తీసుకెళ్లాడు. మత్తుమందు ఇచ్చి అత్యాచారం చేయబోతుంటే ఆమె గట్టిగా అరిచింది. దీంతో అక్కడి నుండి ఫ్రెండ్స్తో కలిసి అస్సీఘాట్ తీసుకెళ్లాడు. అక్కడ మత్తుమందు ఇచ్చి అత్యాచారం చేసి వదిలేశారు. మళ్ళీ మూడో తారీఖున దానిష్ అనే నిందితుడు ఆమెను ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్లాడు. అక్కడ ముగ్గురు కలిసి అత్యాచారం చేశారు. చౌక్ ఘాట్ వద్ద ఆమెను వదిలేశారు. నాలుగవ తేదీన ఇంటికి చేరుకున్న యువతి మొత్తం తల్లికి చెప్పింది. ఈ నెల ఆరవ తేదీన తండ్రితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి పన్నెండు మందిని పట్టుకున్నారు పోలీసులు. ఇందులో కొంతమంది బాధితురాలికి పరిచయం ఉన్నవాళ్లే పరిచయం ఉన్నవాళ్లే మోసం చేశారు. ఇంకా పదకొండు మంది గురించి ఎటువంటి సమాచారం తెలియలేదు ఇప్పటి వరకు. మిగిలిన వారిని పట్టుకోవటానికి ప్రత్యేక టీంతో పోలీసులు వెతుకుతున్నారు. ఏదేమైనా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా అందరికీ. ఈ అమ్మాయి ఇంటి నుండి ఫ్రెండ్ని కలవటానికి బయటికి వెళ్తున్నా అని చెప్పే కదా వెళ్ళింది. ఈ అమ్మాయి ఇంటి నుండి బయటికి వెళ్ళి ఎవరో ఒకడు వచ్చి మాయ మాటలు చెప్పి, పరిచయం ఉన్నా సరే మాయ మాటలు చెప్తే వాడి మాటలు నమ్మే కదా వెళ్ళింది. అక్కడి నుంచే కదా ఇదంతా మొదలైంది. మొత్తం ఇరవై మూడు మంది రాక్షసులు కలిసి ఇలా చేశారు ఆ అమ్మాయిని. ఈ రోజులు నమ్మేవి కాదు, మన ఇంట్లో వాళ్ళనే నమ్మేది కాదు. అలాంటిది బయట ఫ్రెండ్స్ అని చెప్పి వాళ్ళ మాటలు ఎలా నమ్మి వెళ్ళింది? అక్కడే కదా వచ్చింది ఇదంతా. స్టార్టింగ్లోనే ఆ అమ్మాయి వాడి మాటలు నమ్మకుండా ఉండి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. అందుకే గర్ల్స్ మీకు ఒకటే చెప్తున్నా, అమ్మాయిలు ఎవరిని నమ్మకండి. ఎంత మాయ మాటలు చెప్పినా, ఎంత మన రిలేటివ్స్ అయినా, మన ఫ్రెండ్స్ అయినా, క్లోజ్ ఫ్రెండ్స్ అయినా, వాళ్ళ గురించి తెలిసినా ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. మీరు నమ్మొద్దు. ఇదే నా సజెషన్. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో అమ్మాయిలకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా. Thank you.